ఒక మా చెక్కినప్ప ఉంది అక్కడ. ఒకటి ఒక మమ్మీ వచ్చి, మమ్మీ వాళ్ళమ్మ వచ్చింది, మేము చేసుకుంటూనే ఉంది. చికెనప్ప ఒక్క మానిస్టర్ వచ్చింది తీసుకుపోయేదానికి. వాళ్ళ చిట్టి బాబు అట్లా చేస్తున్నాడు. మమ్మీ పడుకుంటుంది. చికెన్ ఏం చేయట్లేదు. మంకి మొత్తం పోయింది. చూసింది గిన్నె ఏం లేదు. మళ్ళీ మేక్ చేసుకుంది. మళ్ళీ మాన్స్టర్ తింది కూడా.
అయ్యో, మరి ఎవరు చిట్టి బాబుకి చకినప్పు ఇచ్చిండు?
రాజ్యంలో ఇచ్చినాడు.
రాజ్యంలో ఎవరు ఇచ్చినారు?
రాజు.
రాజు ఇచ్చినాడా? రాజుకు చకినప్ప చేయడం వచ్చా?
రాదు.
రాదా? మరి ఎవరు చేసిండ్రు?
చెట్టు వచ్చింది.
చిట్టి బాబా?
చెట్టు.
చెట్టు చేసిందా?
ఆ.
చేసి ఎవరికి ఇచ్చింది?
మమ్మీకి ఇచ్చింది.
మమ్మీకి ఇచ్చిందా?
గుడ్డ అంది. బాగిలే అంది. మళ్ళీ ఇంకో పేపర్ వాళ్ళ డాడీ అడుగుతారు. ఇంకొన్ని, ఎందుకంటే నాకు ఒక్క మంకి వచ్చింది తినడానికి పేపర్.
నువ్వు చెప్తావా Veeksha story?
That is the story.
అంతేనా? అయిపోయిందా? Good story.
Be nice to the kids that you love in the stories.
ఇప్పుడు అక్క చెప్పు.